నువ్వు కూడా ఎందుకు వాటిగా మనది మనం.
జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, నరేంద్ర మోదీ నాయకత్వం. జై శ్రీరామ్, నరేంద్ర మోడీ నాయకత్వం. ఈరోజు పాత ఇందూరు జిల్లా, అలాగే మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల ఉపాధ్యాయులకు అందరికి కూడా, గురువులందరికీ కూడా పాదాభివందనాలు ఇందూరు జిల్లా శాఖ తరఫున చెప్తున్నాం. ఎందుకంటే అధికారం కాదని, యూనియన్లు కాదని, నరేంద్ర మోడీ మీద నాయకత్వం నమ్మకంతో భారతీయ జనతా పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన మల్క కొమరయ్య గారిని మొదటి ప్రాధాన్య ఓటుతోనే చరిత్ర సృష్టించారు. మొదటి ప్రాధాన్య ఓటుతోనే గెలిపించడం అనేది నిజంగా గర్వించదగం. ఈ రోజు మొత్తం ఇందూరు జిల్లాలందరికీ చెప్తున్నాను, తెలంగాణ ప్రజలకు చెప్తున్నాను, ఉపాధ్యాయులు మన భవిష్యత్తును మార్చేవాళ్ళు. ఆ ఉపాధ్యాయులే వాళ్ళు నిర్ణయించారు తెలంగాణకు భారతీయ జనతా పార్టీ దిక్కని, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే తెలంగాణ అన్ని రంగాల్లో ముందుంటుందని ఇవాళ స్పష్టంగా కూడా తెలడం జరిగింది. ఇవాళ ఒక బలహీన వర్గాల బిడ్డ కొమరయ్య గారిని గెలిపించి యావత్తు చాటి చెప్పారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎవరికిచ్చినా గెలిపిస్తారనే నమ్మకంతో గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇప్పటి వరకు వస్తున్న తాలూకు ఉన్నది. రేపు ఉదయం ఫలితం వస్తుంది. ఇప్పుడు ఏదైతే టీచర్ ఎమ్మెల్సీ వచ్చిందో ఇందూరు భారతీయ జనతా జనతా పార్టీ తరఫున మేము మద్దతు వారి యొక్క గెలుపును విజయోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. మరొక్కసారి వేసిన గురువులందరికీ కూడా పాదాభివందనాలు చెప్తూ, రేపు ఏ ఎన్నికలు వచ్చినా తెలంగాణలో భారతీయ జనతా పార్టీదే గెలుపని మరొక్కసారి స్పష్టంగా చేస్తూ, ఈ గెలుపు ఒక వ్యక్తిది కాదు, కొమరయ్యది కాదు, లేదు ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకత్వాది కాదు, జిల్లా నాయకత్వాది కాదు. ఈ గెలుపు నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానం, ఈ గెలుపు సామాన్య ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, ఈ గెలుపు బీజేపీ సామాన్య కార్యకర్త యొక్క కష్టం. రూపాయి డబ్బులు వంచకుండా నిజాయితీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేసిన తీరనేది, ప్రజలు వారిని ఆశీర్వదించిన తీరనేది ఇలా స్పష్టంగా ఉంది. దగ్గర దగ్గర పదమూడు వేల చీలిక ఓట్లు ఇవాళ కొమరయ్య గారికి రావడం అంటే అది టీచర్స్. నేను గురువులందరికీ కూడా చెప్తున్నాను, రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఏ ఒక్క గ్రామంలో మీరు పనిచేసే దగ్గర కానీ మిగతా దగ్గర కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిజాయితీ పరులు, వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేయమని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఆ గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మన జిల్లాలో ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో ఇద్దరు ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డి గారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే పసుపు బోర్డు చైర్మన్, మిగతా అందరం కూడా ఏకతాటి మీద నడిచి ఎలాంటిది లేకుండా కొమరయ్య గారు అలాగే అంజిరెడ్డి గారు. ఇప్పుడే మాకు వచ్చిన వార్తలు ఏవైతే నలభై రెండు బూతులు ఇందూరు జిల్లాలో ఉన్నాయో ఇందూరు జిల్లా బూతులు తీస్తే అక్కడున్న కాంగ్రెస్ క్యాండిడేట్లు, అక్కడున్న మిగతా క్యాండిడేట్లు కూడా ఇందూరు జిల్లా అంతా బీజేపీ అడ్డా అని చెప్పారట. ఇది నిజంగా కూడా సంతోషం అనిపిస్తుంది జిల్లా అధ్యక్షుడిగా నాకు. ప్రతి ఒక్క కార్యకర్త, కష్టపడ్డ కార్యకర్తకు, నాయకుడికి, పనిచేసిన వ్యక్తులకు, సహకరించిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.